ఆవిడ ఫేమస్ అని lucky కూడా ఫేమస్ అవుతుంది. కానీ మోనాలిసా ఆవిడ ఎందుకు ఫేమస్ అయింది? ఆవిడ అందం చూసి ఫేమస్ అయింది. ఆవిడ అందం చూసి ఫేమస్ అయింది. అందం అంటే lucky చాలా ఫుల్ చాలా అందం ఉంది.
లక్కీకి అందం ఉందా లేదా?
మా అక్కని తప్పుగా మాడుకో. మా అక్క lucky అక్క.
అక్క.
అబ్బా ఇది సూపర్.
నాకు ఏమన్నా ఆకలిస్తే 30 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు ఇస్తుంది.
సరే, మీ అక్క నాకు సెట్ చేయొచ్చుగా.
తప్పది. అక్కన అనొచ్చా? ఎందుకంటే అక్క చాలా మంచిది.
కాదా? ఆహా, అటు తిరిగి ఇటు తిరిగి ఇడికి సెట్ చేయాలంటే ఇడి బాధ.
ఇప్పుడు
ఇగో నీకు మోనాలిసా నేను సెట్ చేస్తా. నీకు మోనాలిసా నేను సెట్ చేస్తా.
కాదబ్బా, చెప్తాను కానీ మోనాలిసా అంటే ఒక సినిమాతో డాడీ చెప్తాను,
వద్దు.
నువ్వు ఫేమస్ రా ఆల్రెడీ, నువ్వు ఫేమస్.
డాడీ ఒకసారి చేస్తాను కానీ మోనాలిసా అంటే మహేష్ బాబుతో సినిమా షూటింగ్ చేస్తుంది.
మోనాలిసా వాళ్ళందరూ నీకెందుకు?
మహేష్ బాబుతో ప్రభాస్తో షూటింగ్ చేస్తుంది. ఆ ఛాన్స్ ఆవిడకి వచ్చింది.
నీకు కావాలి ఇప్పుడు ఆ ఛాన్స్.
నాకు నాకు నాకు
lucky.
డాన్స్ మరి వస్తుంది.
నాకు రావాలని.
ఏమా
కాదు, నాకు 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 రావాలి, నాకు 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 రావాలంటే రాదు.
నాకొద్దు.
అప్పుడు ఏం చేయాలి? అందరికీ రిక్వెస్ట్ చేయి,
నాకుదే వస్తుంది.
అయితే ఓ పాట పెట్టండి అబ్బా, ఓ పాట పెట్టు, పాట.
అందరికీ రిక్వెస్ట్ చేయి.
పాట.
అయ్యో మహేష్ బాబు సినిమాలో ఈ యొక్క
పోసి నువ్వే పాడేసి.
అదే మందారం బొగ్గల్లోకి
చంటి పిల్లోడు రావాలనుకుంటున్నాడు, మీరందరూ
ఇగో ఒక్క నిమిషం,
పాట పెట్టు.
లేపండి,
మొన్న మా lucky కోసం ఒక పాట.
పాట
పెట్టండి, పాడండి.
నువ్వు పాడు,
మీరు
పాట పెట్టు, పాట
పాట పెడతారా?
పాట పెడితే డ్యాన్స్ చేస్తాడు.
పాట పాట పెట్టండి అబ్బా.
ఏంట్రా బాబు, పాటలు పెట్టే లేవు ఇక్కడ.
రే నువ్వే పాడరా, లక్ష రూపాయలు
ఏ
నువ్వే పాడు.
డబ్బేస్తామని పాడరా.
పాట పెట్టండి
వీడియో ఎప్పుడే
మాట్లాడుకోరు, మాట్లాడుకోరు.
స్వామి, పాట పెట్టు,
వీడియో.
వచ్చే పాడరా రే రే.
సాంగ్ పెట్టండి అబ్బా.